నమస్తే, నేను వసంతలక్ష్మి, యోగా మాస్టర్ ట్రైనర్. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. weight loss classes ఆన్లైన్లో కండక్ట్ చేస్తూ ఉంటాను కదా. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు లైవ్ యోగా క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి. చలికాలం వచ్చేస్తుంది. చలికాలం వచ్చింది అంటే సైనస్ కానీ, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, కోల్డ్ అండ్ కఫ్ ఫ్రీక్వెంట్గా వచ్చేవాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. రెగ్యులర్గా యోగా చేస్తూ ఉన్నారనుకోండి, ఇవి అసలు చాలా చిన్న ప్రాబ్లమ్స్ లాగా కనబడతాయి, అసలు ప్రాబ్లమే ఉండదు. హెరిడిటరీ ద్వారా వచ్చే సైనస్ లేదు అంటే రెస్పిరేటరీ ప్రాబ్లం అంటే బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది, బ్రీతింగ్ సరిగా అందకుండా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా one solution without medicine, only yoga మాత్రమే. ఫ్రీక్వెంట్గా బాగా స్నీజెస్ వస్తూ ఉంటాయి, బాగా విపరీతంగా తుమ్మేస్తూ ఉంటారనమాట. వాటరీగా వచ్చేస్తూ ఉంటుంది. వాటన్నిటికీ కూడా ఓన్లీ యోగా సొల్యూషన్. చలికాలం వచ్చిందంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎంత బాధాకరంగా ఉంటుందో నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్. మా ఫాదర్కి సైనస్ ఉంది, నాకు కూడా హెరిడిటరీ ఉంది. యోగాకి రాకముందు అసలు చలికాలం అంటే చాలా భయపడేదాన్ని. ఇప్పుడు చాలా హ్యాపీగా రెగ్యులర్గా యోగా చేయడంతో ఆ ప్రాబ్లం ఎలా ఉంటుంది అన్నది కూడా గుర్తు లేకుండా పోయింది. అంత హెల్తీగా తయారవుతాం. మన రెస్పిరేటరీ సిస్టమ్ కూడా చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సరే, ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి మనం రెగ్యులర్గా చేసే యోగా ప్రాక్టీస్తో పాటుగా ఎలాంటి యోగా ప్రాక్టీసెస్ చేయాలి అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఆసనాస్. ఇప్పుడు ప్రాణాయామ, ఎలాంటి ప్రాణాయామ చేయాలి? ప్రతిరోజు క్రమం తప్పకుండా మనం 10 నిమిషాలు, ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ 10 నిమిషాలు కూర్చొని రిలాక్సింగ్గా ప్రాణాయామ కనుక చేయగలిగితే మన లంగ్స్ కెపాసిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది, బ్రీతింగ్ కెపాసిటీ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో బ్రీతింగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ కూడా మనకు ఈ బ్లాకేజెస్ ఏదైతే ఉందో బ్లాకేజెస్ అంతా క్లియర్ అవుతూ వస్తుంది. అస్సలు మనకు కొంచెం కూడా ఇబ్బంది ఏమీ లేకుండా ఈ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేసేయచ్చు. సరే, ముందుగా ఏ ప్రాణాయామతోటి మొదలు పెట్టాలి? ప్రాణాయామ కంటే ముందుగా కపాలభాతి ప్రిపరేటరీ క్రియ, మన నాస్ట్రల్స్ని క్లీన్ చేసుకొని బ్రీతింగ్ కెపాసిటీని బాగా ఇంప్రూవ్ చేయడానికి ఈ కపాలభాతి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలి అన్నది చెప్తాను. కపాలభాతి చేయడానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ముందుగా తెలుసుకోవాలి. కపాలభాతి ఎంటీ స్టమక్తో మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చక్కగా రిలాక్సింగ్గా కూర్చుని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కపాలభాతి చేయకూడదు, హర్నియా ఉన్న వాళ్ళు కూడా కపాలభాతి చేయకూడదు. ఇప్పుడు రిలాక్సింగ్గా కపాలభాతి స్టార్ట్ చేద్దాం. చూడండి, బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకోవాలి. ఒకసారి షోల్డర్స్ని రిలాక్స్ చేసుకుని బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకోండి. డీప్ బ్రీతింగ్ ఒకసారి ఇన్హేల్, ఎక్సేల్.
Just relax. Both the palms చిన్ముద్రలో ఉంచుకోండి. కపాలభాతి ప్రాక్టీస్ ఏంటి అంటే ఫోర్స్ఫుల్గా ఎగ్జైల్ చేస్తాం. పొట్ట మజిల్స్ లోపలికి వెళ్ళాలి, గాలి బయటికి వెళ్ళాలి, ఫోర్స్ఫుల్గా జరగాలి. ఒక సెకండ్కి ఒక స్ట్రోక్ లాగా రిలాక్సింగ్గా చేయాలి. ఫస్ట్ నేను ఒక 10 స్ట్రోక్స్ చేసి చూపిస్తాను చూడండి. రిలాక్స్. జస్ట్ ఒక 10 స్ట్రోక్స్. ఇలా డైరెక్ట్గా ఫోర్స్ఫుల్గా రావట్లేదు అంటే పొట్ట మీద మన చేతులు ఉంచుకొని ఎగ్జైల్ అవుతున్నప్పుడు పొట్టని కొంచెం లోపలికి నెడుతూ ఎగ్జైల్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి. ఇన్హలేషన్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది, మనం అస్సలు ఫోకస్ చేయనక్కర్లేదు. చూడండి, మరొక 10 సెకండ్స్ చేద్దాం. రిలాక్స్. కపాలభాతి చేసిన తర్వాత కొద్దిసేపు ఆ శ్వాస గతి అన్నది అలానే ఉండిపోతుంది. స్టాగ్నేషన్, శ్వాస తీసుకోవడం కానీ వదలడం కానీ జరగదు. ఆ స్టాగ్నేషన్ అలానే ఉండిపోతుంది. రిలాక్సింగ్గా కపాలభాతి చేస్తూ ఉంటే ఈ నాస్ట్రిల్స్ అంతా కూడా క్లియర్ అవుతాయి. మనకు విండ్ పైప్ ఏదైతే ఉందో, గాలి తీసుకునే నాళం ఏదైతే ఉందో చాలా క్లియర్ అవుతుంది. డస్ట్ పార్టికల్స్ కానీ మనకు బ్లాకేజెస్ ఉన్నా కూడా శుభ్రంగా క్లియర్ అయిపోతాయి. ఇలాంటి కపాలభాతి 10 సెకండ్స్ కానీ 20 సెకండ్స్ కానీ 30 సెకండ్స్ కానీ కంటిన్యూస్గా చేయొచ్చు. 1 మినిట్ వరకు కూడా రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి కంటిన్యూస్గా చేయగలుగుతాం. తర్వాత బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఇంకొక 1 మినిట్, మొత్తం 2 minutes, 1 minute break, 1 minute, అలా 2 మినిట్స్ కపాలభాతి చేస్తే చాలా చాలా ఈ ప్రాబ్లంకి చాలా చాలా మంచిది. దీని తర్వాత మనం అనులోమ విలోమ బ్రీతింగ్ కెపాసిటీని బాగా ఇంప్రూవ్ చేసుకోవడానికి, అసలు అనులోమ విలోమ యొక్క బెనిఫిట్స్ కనుక తెలిసాయి అంటే ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేస్తారు. బ్రీతింగ్ కెపాసిటీ బాగా బాగా ఇంప్రూవ్ అవుతుంది, మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది, నర్వస్ సిస్టమ్ చాలా యాక్టివేట్ అవుతుంది. స్ట్రెస్, యాంగ్జైటీ, బీపీ, డిప్రెషన్, గందరగోళ స్థితిలో ఉన్న వాళ్ళు, నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తున్నాయి, ఇలాంటి వాటన్నింటికీ కూడా సొల్యూషను అనులోమ విలోమ ప్రాణాయామ. ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుంటే చాలా మంచిది. నిద్రలేమి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు, హెయిర్ ఫాల్ విపరీతంగా అవుతున్న వాళ్ళు, నెగిటివ్ థాట్స్ తోటి మైండ్ ఎప్పుడూ డిస్టర్బ్డ్గా ఉన్నవాళ్ళు, యాంగ్జైటీ ఏమైపోతుందో ఏమో తెలియకుండా గుండె దడగా అనిపిస్తుంది అంటారు, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అనులోమ విలోమ ప్రాక్టీస్ చేయాలి.
మెమరీ పవర్ చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. మెడిటేషన్, ధ్యానం చేయడానికి మనస్సు చాలా చక్కగా కుదురు పడుతుంది. కాన్సన్ట్రేషన్, పిల్లలు కనుక రెగ్యులర్గా చేస్తూ ఉన్నారంటే ఫోకస్, కాన్సన్ట్రేషన్ చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి అనులోమ విలోమతోటి. దీంతోపాటు మనకు సైనస్ కానీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ చాలా బాగా క్లియర్ అయిపోతాయి. మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తాం. ఎలా చేస్తాము అంటే అనులోమ విలోమ అంటే తీసుకోవడము వదలడము అని అర్థం. అనులోమ మనం లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి స్టార్ట్ చేస్తాం. రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి స్లోగా లెఫ్ట్ నుంచి బ్రీతింగ్ తీసుకుంటాం. బ్రీత్ తీసుకునేటప్పుడు చాలామంది చేసే చిన్న మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం. చాలా చిన్న మిస్టేక్స్. బ్రీత్ తీసుకుంటున్నప్పుడు చాలా రిలాక్సింగ్గా నెమ్మదిగా తీసుకోవాలి. ఇలా ఫోర్స్ఫుల్గా బ్రీత్ అనేది ఉండకూడదు. కొన్ని ప్రాక్టీసెస్లో ప్రాణాయామాల్లో స్పెసిఫిక్గా ఫోర్స్ఫుల్గా చేస్తాం. ఇంతకుముందు మనం కపాలభాతి చేసాం కదా, అప్పుడు సౌండ్ అనేది ఫోర్స్ అనేది ఉంటుంది. బట్ అనులోమ విలోమ చేస్తున్నప్పుడు ఎంత ప్రశాంతంగా చేస్తే అంత బాగా మన నర్వస్ సిస్టము, బ్రెయిన్ సిస్టము చాలా రిలాక్స్ అవుతుందన్నమాట. చాలా నెమ్మదిగా తీసుకోవాలి. ఫస్ట్ జస్ట్ నేను ఇవి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, తర్వాత ప్రాక్టీస్ చేద్దాం. చాలా రిలాక్సింగ్గా తీసుకోవాలి. మనం తీసుకుంటున్న బ్రీతింగ్ యొక్క శబ్దము మనకు కూడా తెలియకూడదు, అంత రిలాక్సింగ్గా తీసుకోవాలి. డీప్ బ్రీతింగ్ నెమ్మదిగా వదిలేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా వదలాలి. ఇక్కడ బ్రీత్ తీసుకుంటున్నాము అంటే లంగ్స్ బాగా ఫిల్ అవ్వాలి. బ్రీత్ అవుట్ చేస్తున్నాము అంటే పొట్టంతా ఖాళీ అయిపోవాలి, లంగ్స్ అంతా ఖాళీ అయిపోవాలి. అందుకని బ్రీత్ తీసుకుంటున్నప్పుడు రిలాక్సింగ్గా చెస్ట్ మజిల్స్ చాలా చక్కగా ఎక్స్పాండ్ అవుతాయి. బ్రీత్ అవుట్ చేస్తున్నప్పుడు పొట్ట మజిల్స్ లోపలికి నెడుతూ ఉన్నారనుకోండి, కంప్లీట్గా గాలంతా బయటికి వెళ్ళిపోతుంది. ఎగ్జేల్ ఎంత వీలైతే అంత ఎగ్జలేషన్ చేయండి. ఇప్పుడు అనులోమ విలోమ ఎలా చేస్తాం? రైట్ నోస్ట్రిల్ని ఫస్ట్ క్లోజ్ చేసుకొని లెఫ్ట్ నుంచి బ్రీతింగ్ తీసుకుంటాం, రైట్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం. మళ్ళీ రైట్ నుంచి బ్రీతింగ్ తీసుకుంటాం, లెఫ్ట్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం. ఇప్పుడు నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యారంటే బిగినర్ లెవెల్లో కూడా చాలా బాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక 12 కౌంట్స్ ప్రాక్టీస్ చేద్దాము. 1:1 రేషియో. రేషియో కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఇష్టం వచ్చినంత తీసుకోవడం వదలడం ఇలా ఉండకూడదు. ఒక 10 సెకండ్స్ కనుక బ్రీత్ తీసుకుంటే 10 సెకండ్స్ బ్రీత్ అవుట్ చేయాలి. రేషియో ఇప్పుడు బిగినర్ లెవెల్ 1:1 అయితే సరిపోతుంది. తర్వాత అడ్వాన్స్ లెవెల్ 1:2 రేషియో, తర్వాత 1:4:2 రేషియో ఉంటుంది. ఇలా ప్రాణాయామం చేస్తే మన హెల్త్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. చేద్దామా? చూడండి, లెఫ్ట్ పామ్ని చిన్ముద్ర, రైట్ పామ్ నాసికా ముద్ర. బ్యాక్ బోన్ ఎప్పుడు కూడా ప్రాణాయామం చేసేటప్పుడు స్ట్రైట్గా ఉండాలి. Close the right nostril, left breathe in, right breathe out. Left నాస్ట్రిల్ని close చేసి రైట్ నుంచి breathe out. Right breathe in, Left breath out. Left breath in. Right breath out. Right breath in. Left breath out. Release, relax. అసలు ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే ప్రాణాయామ చేస్తూ శ్వాస మీదే ధ్యాస ఉంచాలి. మనం ఎక్కడో ఆలోచనలు చేస్తూ ప్రాణాయామ చేశాము అంటే మనస్సు ప్రశాంతతను పొందదు. శ్వాస మీదే ధ్యాస ఉంచుతూ ఎంత నెమ్మదిగా వీలైతే, ఎంత రిలాక్సింగ్గా వీలైతే అంత నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ కనుక ప్రాణాయామ చేస్తే చాలా చాలా మంచిది. ఈ సైనస్కి సంబంధించిన ఈ కపాలభాతి అనులోమ విలోమతో పాటు కపోల శక్తి ప్రాణాయామ కూడా చేస్తే లంగ్స్ కెపాసిటీ, బ్రీతింగ్ కెపాసిటీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. చూడండి, చిక్స్ని చక్కగా బ్లో చేసి హోల్డ్ చేయాలి నాస్ట్రిల్స్ని. ఎంతసేపు మనం బ్రీత్ ఆపగలుగుతామో అంతసేపు ఆపాలి. చూడండి, మౌత్ తోటి మెల్లగా ఎక్సేల్ చేస్తాం. ఇలా ఒక 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేశారు అంటే మనం ముందుగా మాట్లాడుకున్నట్లు సైనస్ కానీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ చాలా బాగా తగ్గిపోతాయి. యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్ ఇట్లాంటివి ఏమీ లేకుండా చాలా మంచి సాధన ప్రాణాయామ. ప్రతిరోజు సాధన చేయండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. నమస్తే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.